Welcome to ApTs5news. కోసిగిలో ఘనంగా ఏఐఎస్ఎఫ్ 90వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ 90వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు సిపిఐ కార్యాలయం నందు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి జెండా ఆవిష్కరణ చేసిన ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు ఎం రాజు, జయప్రకాష్, బి నరసింహులు అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు బి నరసింహులు, రాజు ప్రకాష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్రం మా జన్మ హక్కు. ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి బ్రిటిష్ తెల్లదొరలను తరిమికొట్టడం కోసం ఆవిర్భవించిన సంఘం ఏఐఎస్ఎఫ్ అని కొనియాడారు. ఆగస్టు 12, 1936 ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో నగరంలో బెనారస్ విశ్వవిద్యాలయంలో ఆవిర్భవించి విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం అవిశ్రాంతంగా పోరాటం నిర్వహించి నేటికి 90 సంవత్సరాలు కావస్తుందని విద్యార్థుల లోకానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మండల ఉపాధ్యక్షులు మల్లికార్జున, సంతోష్, నరసింహ, కృష్ణమూర్తి, వీరేంద్ర, హరి, వీరారెడ్డి, సంతోష్, రవి, మాజీ నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సమైక్య ఏఐఎస్ఎఫ్ 90వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులకు, ఏఐఎస్ఎఫ్ నాయకులకు, మాజీ నాయకులకు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా సమితి పక్షాన విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దేశ స్వాతంత్రం కోసం మన ఏఐఎస్ఎఫ్ బ్రిటిష్ వారితో అనేక పర్యాయాల యుద్ధం జరిగి మన ఏఐఎస్ఎఫ్ 1936 ఆగస్టు 12న ఉత్తరప్రదేశ్ రాజధాని మహానగరంలో ఆవిర్భవించి నేటికి 90 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం మరి హర్షించదగ్గ విషయం. అలాగే విద్యారంగంలో ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థులను విద్యను దూరం చేసేలా జీవో నెంబర్ జీవో సర్కిల్ తీసుకొచ్చేసి విద్యార్థులను, విద్యార్థి సంఘ నాయకులను విద్యా వ్యవస్థలోకి నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం ఇది ప్రజాస్వామిక విరుద్ధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. భవిష్యత్తులో విద్యార్థులు మరి యువజన మరి వామపక్ష పార్టీలను అధిక సంఖ్యలో కలుపుకొని జీవో సర్కిల్ను రద్దు చేసేంత వరకు ఉద్యమం కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థి మెదడులోకి పాఠ్యం పుస్తకాల్లో మత కల్లోలు సృష్టించడానికి బీజేపీ ప్రభుత్వం కుట్ర పూరుతుంది. ఆ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి ఏఐఎస్ఎఫ్ నిరంతరం పోరాటం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వాలు విద్యా రంగంలో ఉన్నటువంటి పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ 77 రద్దు చేయాలి. అలాగే మరి డిగ్రీ అడ్మిషన్లు ఇప్పటి వరకు ప్రారంభించకపోవడం సిగ్గుచేటు. ప్రభుత్వాలు వెంటనే స్పందించాలా, మరి డిగ్రీ అడ్మిషన్లు కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నా